అందరికీ నమస్తే. ఈరోజు Grenaro S13 mic గురించి తెలుసుకుందాం. ఇదేదో ప్రమోషన్ అయితే కాదండి, ఇది నా ఓన్ ఒపీనియన్, మీతో షేర్ చేసుకుందామని మాత్రమే చూసి చేస్తున్నాను. ఒకసారి చూడండి, కేస్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. రెండు మైకులు, ఒక రిసీవర్ ఉంటుంది. ఆ రిసీవర్ మన మొబైల్కు అటాచ్ చేసేయచ్చు. ఇది రిసీవరు, ఇది మొబైల్కి అటాచ్ చేయాలి. ఇవి రెండు మైకులు. ఇందులో రెండు మైకులు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకేసారి ఇద్దరు మాట్లాడవచ్చు. అలాగే ఒక రిసీవర్ కూడా ఉంది. ఆ రిసీవర్ మొబైల్కి అటాచ్ చేసి ఈ రెండు ఇద్దరు పర్సన్స్ వాడవచ్చు, ఒకేసారి ఇద్దరు పర్సన్స్ వాడవచ్చు. ఇందులో మనం రిసీవర్ మన మొబైల్ పెట్టి ఇందులో ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. చూడండి మైకులు ఎలా ఆన్ అవుతాయో. కనెక్ట్ కాకుంటే లైట్ బ్లింక్ అవుతుంది చూడండి. ఈ రిసీవర్ వచ్చేసి మన మొబైల్ సిపిన్ పోర్టల్ ఉంటుంది కదా, దానికి అటాచ్ చేయాలి. ఇది అటాచ్ చేస్తే అక్కడ లైట్ అనేది బ్లింక్ అవ్వకుండా అలాగే ఉంటుంది. చూడండి ఒకసారి, ఇప్పుడు బ్లింక్ అవుతుంది అంటే మనము ఇంకా కనెక్ట్ చేయలేదనేసి అర్థము. మైక్ అనేది బ్లింక్ అవ్వడం ఆపేసిందంటే మన ఫోన్కు కనెక్ట్ అయిందని అర్థము. ఒకసారి మైక్ రిసీవర్ కనెక్ట్ అయిందంటే ఆ లైట్ బ్లింక్ అవ్వడం ఆపేస్తుంది. కనెక్ట్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి కనెక్ట్ అయింది. ఇలా బ్లింక్ అవ్వడం ఆపేసిందంటే ఫోన్ కనెక్ట్ అయిందని అర్థము. ఇప్పుడు మన మైకు ఎంత దూరం నుంచి అయినా మాట్లాడచ్చు. ఈ కంపెనీ వాళ్ళు 20 మీటర్స్ నుంచి కూడా ఎలాంటి నాయిస్ లేకుండా వినబడతాయని చెప్తున్నారు. అది కూడా చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఒక బటన్ ఉంటుంది సైడ్కి మైకు. అది 2 టైమ్స్ టైప్ చేస్తే మ్యూట్లోకి వెళ్తుంది. అదే మైక్ను 3 టైమ్స్ టైప్ చేస్తే నాయిస్ క్యాన్సిలేషన్ మోడ్కి అయితే వెళ్తుంది. అలాగే సైడ్ బటన్ గట్టిగా ప్రెస్ చేస్తే మైక్ అయితే ఆఫ్ అవుతుంది. చూసుకోవచ్చు మీరు కూడా, ఆఫ్ అవుతుంది. చాలామంది మొబైల్ రిసీవర్ కనెక్ట్ అవ్వట్లేదు అంటున్నారు. ఒకసారి మేము చెప్పిన చేస్తే అవుతుంది. సెట్టింగ్కి వెళ్ళండి, సెట్టింగ్లో సెర్చ్లోకి వెళ్ళండి, సెర్చ్లో OTG అని కొట్టండి. వచ్చిన OTG కనెక్షన్ని ఆన్ చేయండి. ఆన్ చేస్తే కొంతమందికి ఆఫ్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా అయితే ఆన్ అవుతుంది. మనం ఎంత దూరం నుంచి అయినా మాట్లాడొచ్చు.
మనం Grenaro S13 sound mic గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను మాట్లాడేది అదే సౌండ్. ఒకసారి సౌండ్ క్వాలిటీ చెక్ చేసుకోండి. దీన్ని బట్టి అర్థం కావాలి ఇది తీసుకోవాలా వద్దా అనేసి. నేను మాట్లాడేది Grenaro S13 మైక్తో మాత్రమే. ఒకసారి చూసుకోండి. దీన్ని నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేస్తాను, ఒక నిమిషం ఉండండి. 3 టైం ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. చూడండి ఆన్ అయింది. ఇప్పుడు hi friends, Grenaro S13 mic sound clarity చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇప్పుడు ఒకసారి ఈ కంపెనీ వాళ్ళు 20 మీటర్ల దూరం నుంచి కూడా సౌండ్ క్లారిటీ క్లియర్గా వినిపిస్తుంది అంటున్నారు. ఒకసారి 20 మీటర్ల నుంచి చెక్ చేసుకుందాం ఒకసారి. ఇంకా కొద్ది దూరం వెళ్ళు. Okay, hi friends, Grenaro S13 Pro mic sound clarity గురించి తెలుసుకుందాం. ఇప్పుడు 20 మీటర్ల దూరంలో ఉన్నాం. కంపెనీ చెప్పినట్లే దీని సౌండ్ ఏదో ఒకసారి కరెక్ట్ చూడండి. ఒకసారి ఇది ఎలా వస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఒకవేళ ఇది క్వాలిటీ మంచిగా ఉంటే తీసుకోవడానికి, పర్చేస్ చేయడానికి మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్,
ఎవరు లేని దగ్గర కాకుండా రోడ్డుపైకి కూడా వెళ్దాం. అక్కడ వాహనాలు కూడా వెళ్తాయి కదా, ఆ సౌండ్కి మన మైక్ సౌండ్ ఎలా వస్తుందో చూద్దాం. ఎవరైనా కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే the best mic అని చెప్తాను. అది కూడా మన అండర్ మన బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎవరైనా పర్చేస్ చేయొచ్చు. మైక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే నేను వాడాను కాబట్టి నేను చెప్తున్నా, వాడినా కాబట్టి చెప్తున్నా. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదు, ఎలాంటి వేరే.
ఇప్పుడు మైక్తో నాయిస్ లేకుండా మాట్లాడుతున్నాం.
Welcome to my channel Star boy vlogs. ఈ వాయిస్ ఎలా వస్తుందో చూడండి ఒకసారి మీరు కూడా. ఈ ఇందులో ఉన్న మూడు ఫీచర్స్ ఇవే. కొత్తగా తీసుకునే వారికి ఇది మాత్రం మంచిగా పనిచేస్తుంది. ఓకే.